అండి. చాలా చాలా బాగుంది అసలు. కాలర్ నెక్ వచ్చింది అండ్ ఏవో పైనే ఉంటాయి మేడం అసలు. సో ఇప్పుడు వచ్చేసి మనకి కాస్ట్ ఎంత చూస్తున్నామండి. ఇవి పెద్ద సైజెస్ వస్తాయి. ఏమేమి సైజెస్ మేడం? దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ చూస్తున్నామండి. అసలు colour combination
M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఈ రోజు మనం Manju fashions కి వచ్చేసామండి. ఇది విజయవాడ One town లో Nemali building సందులో Gudivada vari వీధిలో ఉంటుంది. మీకు ఇక్కడ కరెక్ట్ గా ఇది చూస్తే చిన్న అది గాంధీ తాత విగ్రహం ఒకటి కనిపిస్తుంది. నేను వీడియోలో కూడా చూపిస్తాను మీకు. ఈ రోడ్ లో అన్నమాట. ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సెకండ్ షాప్, థర్డ్ షాప్ వస్తుంది అంతే అండి. ఇప్పుడు చాలా క్లియర్ గా చూపిస్తాను. Manju fashions కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మంచి క్వాలిటీతో మంచి డ్రెస్సెస్ అయితే చూడబోతున్నాం ఈ రోజు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ షాప్ లో అయితే మనకి M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి M to 5XL వరకు అయితే చూద్దాం. 7XL వాళ్ళకి లేవా అంటే ఉంటాయి కాబట్టి మీరు కాల్ చేసి ఏమున్నాయి ఏంటనేది డీటెయిల్స్ కనుక్కోండి. ఈ వీడియోలో అయితే 5XL వరకు అయితే చూపించబోతున్నాము. ఫస్ట్ మనకి ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్ అలాగే మనం పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే సేమ్ మనకి bezawadasumakka పేరు మీద ఇన్స్టా ఐడి కూడా ఉందండి. డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, ప్లీజ్ ఫాలో.
ఫస్ట్ వచ్చేసి మనము ఎల్లో కలర్ తో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేసి చక్కగా కింద ఫ్రిల్స్ వస్తే ఇలా ఫ్రాక్ మోడల్ అయితే ఉంటుంది. గేర్ అయితే ఫుల్ గా వస్తుందండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ వచ్చేసి మనకి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఇది కోటా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీకు నేను దగ్గరగా చూపిస్తాను. ఇట్లా ఉంటుందండి, కోటా స్టైల్లో ఉంటుంది. చాలా light weight fabric. M to XXL madam?
M to XXL అండి.
ఓకే, కాస్ట్ ఎంత మేడం ఇది?
825 అండి.
825 rupees only. Courier కూడా ఉందండి. మీకు నచ్చితే చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్న ఫ్రాక్ మోడల్ లో అంబ్రిల్లా స్టైల్లో ఉన్న టాప్ అయితే చూస్తున్నామండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే మనకి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి కింద. సో చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్. ఇదెంత మేడం కాస్ట్?
625 అండి.
625 rupees only. And next model అండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ అండ్ డిజైన్ రెండు కూడా బాగున్నాయి. ఇలా వస్తుంది. M to XXL size లో అవైలబుల్ గా ఉంది. ఇలా వస్తుంది అనమాట ఫుల్ ఫ్రాక్ లాగా. ఇది కాస్ట్ ఎంత మేడం?
625 అండి.
625 రూపీస్ ఓన్లీ అండి ఇది కూడా. ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. ట్రెండీ డిజైన్ ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి L to 5XL వరకు అవైలబుల్ గా ఉంది. టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఫుల్ టాప్. ఇదెంత మేడం?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి. క్లాత్ చాలా బాగుంది.
ఇది దానిలోనే ఇంకొక మోడల్ వస్తుందండి. కలర్ కూడా డిఫరెన్స్ వస్తుంది. ఇలా ఉందండి. చాలా బాగున్నాయి అసలు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో మనకి మంచి మోడల్స్ అయితే వచ్చాయి. ఇలా ఉంటుంది మనకి బోర్డర్ లో వచ్చేసి. అండ్ హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి టాప్ మొత్తం. ఇది ఎంత మేడం కాస్ట్?
ఇది 750 అండి.
750 ఓన్లీ.
ఎల్ నుంచి
ఇది వచ్చేసి మనకి ఎల్ నుంచి 5XL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. హల్దీ ఫంక్షన్స్ కి వాటికి Tops కోసం చాలా మంది వెతుకుతూ ఉంటారు. సో ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. స్ట్రైట్ కట్ Tops అయితే వస్తాయి. మీకు ఇలా చిన్న లేస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ తో వస్తుందండి. మంచి క్వాలిటీతో ఉంటుంది. Only 750 rupees. Sizes madam?
L to 5XL అండి.
L to 5XL available. మంచి రెడ్ కలర్ టాప్ అండి. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. L to 5XL వరకు అయితే అవైలబుల్ గా ఉంది. సో టాప్ మొత్తం ఇలా ఉంటుందండి. ఫుల్ గేర్ అయితే వస్తుంది. అండ్ అంబ్రిల్లా స్టైల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. డైలీ వేర్ గా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. కాస్ట్ ఎంత మేడం ఇది?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి. ఇది కూడా నెక్స్ట్ అండి, అంబ్రిల్లా స్టైల్లో వచ్చింది. ఇవి మొత్తం ఏంటంటే మనకి రెడీమేడ్ లాగా ఉన్నాయి కదా. సో ఏంటి కస్టమైజేషన్ అండి. అసలు మేడం చెప్తే నేను ఆశ్చర్యపోయాను. చాలా బాగుంది స్టిచ్చింగ్ అయితే. సో ఇలా వస్తుందండి మనకి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. ఎందుకు చేయించారు అంటే మనకి బయట వచ్చేసి క్లాత్ అంత బాగుండట్లేదు కాబట్టి మేడం కేర్ తీసుకుని
మనకి మోడల్స్ కూడా ఏంటంటే రిపీటెడ్ వస్తున్నాయండి. మనకు కొంచెం డిఫరెంట్ గా కనిపించాలంటే ఇది బెటర్ అని చెప్పి ఇంక ఇట్లా చేయడం అయింది.
సేమ్ మోడల్స్ వస్తూ ఉంటాయి కదా. ఓకే, చాలా బాగుంది మేడం అసలు. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది 750 మేడం.
ఇది కూడా 750.
మీకు ఇప్పుడు ఫస్ట్ నుంచి చూపించిన Tops అన్ని కూడా కస్టమైజ్ చేసినాయి మేడం. ఇంకా చూపించే రెండు Tops ఉన్నాయి, అవి కూడా
బాగున్నాయి. ఇంకా రెండు Tops ఉన్నాయి. మొత్తం కస్టమైజేషన్ అంటే మోడల్స్ కోసం అనేసి మీరు ఇలా చేశారు.
మోడల్స్ కోసం.
అందులో క్లాత్ కూడా చాలా బాగుంది.
క్లాత్ బాగుంటది. ఇప్పుడు ఏంటంటే మనకి రఫ్ అండ్ టఫ్ ఇది.
అవును.
జనరల్ గా డైలీ వేర్ పెట్టేసుకున్నా మనకి ఏంటంటే వాళ్ళు పెట్టిన కాస్ట్ కి సూటబుల్ అవుతుంది వాళ్ళు వాడినందుకు.
అవును అవును
అట్ the same time అంటే మనం దీన్ని బయటికి కూడా వేసుకెళ్ళిపోవడానికి కానీ అది కంఫర్ట్ ఉంటది కాస్త.
అవును, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా కస్టమైజేషన్ అండి, కస్టమైజ్ చేసింది. సో ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే చూడండి చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు.
ఇది లెనిన్ కాటన్ వస్తుందండి.
లెనిన్ కాటన్ వస్తుంది. ఓకే, ఇలా వస్తుంది. ఇది కూడా 750. నెక్స్ట్ ఇది కూడా మనకి కస్టమైజ్ చేసిందేనండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తీసుకుని మనకి మంచి మోడల్స్ లో అయితే చేయించారు. ఇది కూడా 750 రూపీస్. ఎల్ నుంచి మనకి 5XL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కూడా అసలు చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ అన్నమాట. మనకి ఫ్లవర్స్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా 750 రూపీస్. మనకి ఎల్ నుంచి 5XL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. దీని స్పెషల్ ఏంటంటే మనకి ఇక్కడ సైడ్ పాకెట్ కూడా వచ్చింది చూడండి. సో ఇలా పాకెట్ కూడా ఉంటుంది. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. L to 5XL available, 750 only. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ కాట్ సెట్స్ అండి. మనకి ఇలా షార్ట్ లెంత్ అయితే వస్తాయి. సో దీనికి వచ్చేసి బాటమ్ సేమ్ ప్యాటర్న్ లోనే ఉంటుంది. ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది కాటన్ అయితే. ఓన్లీ 600 రూపీస్ అండి. Sizes madam?
అదే ఎం నుంచి XXL అండి.
M to XXL ఉంటాయి. ఓకే, దానిలోనే ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా మనకి షార్ట్ లెంతే ఉంటుంది. దీనికి కూడా మనకి బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది కాటన్ అయితే. మీరు నియర్ బై ఉంటే చక్కగా షాప్ ని విజిట్ చేయండి. ఓన్లీ 600 రూపీస్. ఇదైతే అసలు చాలా బాగుందండి, ప్యూర్ కాటన్. ఇంతకుముందు కూడా ప్యూర్ కాటనే. ఇదేంటంటే మనకి కాలర్ నెక్ వచ్చింది. నెక్స్ట్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కాకుండా ఇలా డిఫరెంట్ గా ఉంది. దీనికి వచ్చేసి బాటమ్ ఇది. ఇది ఎంత మేడం కాస్ట్?
800 అండి.
800 rupees only. M to XXL available. Collar neck చూస్తున్నామండి. కాలర్ నెక్ లో మనకి ఇలాగా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఒక సైడ్ వచ్చేసి ఇలాగా వర్క్ వస్తుంది. వర్క్ కూడా చాలా నీట్ గా ఉందండి. అండ్ మనకి స్ట్రైట్ కట్ వస్తుంది, ఫ్రంట్ కట్ కూడా వస్తుంది. టూ పీస్ సెట్ అన్నమాట ఇది. ఇది బాటమ్ వస్తుంది. రెడీ టు వేర్ అండి అన్ని కూడా. ఇది కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ ఓన్లీ అండి.
950 అండి.
నెక్స్ట్ టూ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. టూ పీస్ సెట్ అండి. కాస్ట్ మేడం?
600 అండి.
ఓన్లీ 600 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చి మంచి పర్పుల్ కలర్ లో అండ్ ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ పీస్ చూస్తున్నామండి. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. చాలా బాగుంది చూడండి. కాస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎంత మేడం?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది అసలు. కాలర్ నెక్ వచ్చింది అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక కార్డ్ సెట్ అయితే చూస్తున్నామండి బ్లాక్ లో. అసలు డిజైన్ చూడండి, కింద వచ్చేసి మొత్తం కట్ వర్క్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది కార్డ్ సెట్ అయితే. ఇది మనకి బాటమ్ వస్తుంది బ్లాక్. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది కూడా ఇలానే వస్తుంది. ఈ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. టోటల్ గా ఈ టూ కలర్స్ అన్నమాట. ఓన్లీ 750. మంచి కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి ఫ్లవర్ డిజైన్ తో. సో టోటల్ గా ఈ విధంగా ఉంటుంది. ఏ లైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. ఫుల్ ఫుల్ వస్తుంది అనమాట. లెంత్ టూ పీస్ వస్తాయి ఇలాగా. ఇది ఎంత మేడం కాస్ట్?
975 అండి.
975 rupees only. Next వచ్చేసి మనం రోమన్ సిల్క్ లో పార్టీ వేర్ dress అయితే 3 పీస్ సెట్ చూస్తున్నామండి. అసలు కలర్ అయితే అసలు చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా వస్తాయి. 3 పీస్ సెట్ అండి. వర్క్ అయితే అసలు నిజంగా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, ఇలా డిఫరెంట్ గా వచ్చింది. మంచి పార్టీ వేర్ అన్నమాట. ఇది వచ్చేసి ఇదిగోండి దుపట్టా, సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్ వస్తుంది. M to XXL sizes అయితే అవైలబుల్ అండి. కాస్ట్ ఎంత మేడం ఇది?
1250 అండి.
1250 రూపీస్ ఓన్లీ అండి. ఫుల్ పార్టీ వేర్ అన్నమాట.
ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా M to XXL అండి. ఇది వచ్చేసి నెక్ కూడా చూసారు కదా, డిఫరెంట్ గా వచ్చింది. అండ్ అలాగే ఇక్కడ మనకి వర్క్ వచ్చింది చూడండి, చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇలా వర్క్ వస్తుంది అనమాట. టాప్ కూడా మనకి చాలా మంచి లుక్ అయితే ఉంది. అండ్ ఇది బాటమ్, దుపట్టాకి కూడా కట్ వర్క్ వచ్చింది ఆర్గంజా ఫ్యాబ్రిక్ తో. చాలా బాగుందండి, చాలా క్లాస్ గా ఉంటుంది అండ్ గ్రాండ్ గా కూడా ఉంటుంది కలర్. సో ఇదెంత మేడం?
1275 అండి.
1275 రూపీస్ ఓన్లీ అండి. M to XXL available. ఇది వచ్చేసి 3 పీస్ సెట్ చూస్తున్నామండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. టాప్ కూడా సూపర్ గా ఉంది కదా. దీనికి వచ్చేసి బాటమ్ కి కూడా వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. M to XXL sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి దుపట్టా ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద కట్ వర్క్ తో మనకి ఇలాగా దుపట్టా అయితే వస్తుంది. చాలా బాగుందండి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. కాస్ట్ ఎంత మేడం?
1250 అండి.
1250 రూపీస్ ఓన్లీ, 1250 రూపాయలే.
ఇందులో ఇంకొక కలర్ ఉందండి.
ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, అది కూడా చూద్దాం. ఇదండి M to XXL available, 1250 రూపాయలు మాత్రమే. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ అండి. మనకి చాలా నీట్ గా సింపుల్ వర్క్ అయితే వస్తుంది. ఇలా బీడ్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో ఇట్లా ఉంటుంది. అండ్ మనకి టాప్ కూడా మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. సింపుల్ గా నీట్ గా ఉండాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి dress అవుతుంది, 3 పీస్ సెట్. ఇది వచ్చేసి బాటమ్ చిన్న లేస్ అయితే వస్తుంది అండ్ దుపట్టా. సో చాలా బాగుంది కదా. ఇది కూడా మనకి M to XXL sizes available. ఎంత మేడం కాస్ట్?
1050 అండి.
1050 ఓన్లీ. చాలా బాగుందండి.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కస్టమర్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళు కంప్లీట్ గా క్లారిటీ ఉంటే మాత్రమే పెట్టండి ఇది కావాలని. ఎందుకంటే నాకు ఎట్లాగైతుందంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నా. ఇప్పుడు కావాలని అంటున్నారు, మళ్ళీ దాని గురించి రిప్లై ఇవ్వరు. మాకు కస్టమర్స్ ఏంటంటే షాప్కి వచ్చే వాళ్ళు ఎక్కువ అండి, ఆన్లైన్ తక్కువ.
ఓకే. అవును.
సో ఏంటంటే కస్టమర్కి ఇక్కడ వచ్చిన వాళ్ళని మనము తిప్పి పంపించడం అనేది కరెక్ట్ అవ్వట్లా.
అవును.
తర్వాత మాకు వద్దంటున్నారు, ఇటు వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం, ఇటు వీళ్ళు తీసుకోవట్లా, డిసప్పాయింట్ అయిపోతారు కదా.
అవును.
సో కొంచెం క్లారిటీ ఉండి కన్ఫర్మ్ గా తీసుకుంటా అన్న వాళ్ళు మాత్రమే దయచేసి ప్రైస్ కోసం అడగండి.
ఓకే. Okay madam. Next కూడా మనము ఫుల్ పార్టీ వేర్ లో అయితే చూస్తున్నామండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మనకి షిమ్మర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. గుచ్చుకోవడం లాంటివి కూడా ఏమి ఉండవండి. షిమ్మర్ అనగానే మనం కొంచెం అనుకుంటారు కానీ టిష్యూ అయితే గుచ్చుకుంటది.
టిష్యూ సిల్క్ గుచ్చుకో లైట్ గా అండి, అంటే లెగిసిద్ది జనరల్ గా మనకి material
tissue అంటే లేచి నిలబడుతుంది. ఇది షిమ్మర్ కాబట్టి అలా ఉండదు.
falling material at the same time ఏంటంటే కంఫర్ట్ ఉంటుంది.
అవును, చాలా బాగుంది. వర్క్ కూడా నీట్ గా ఉంది అండ్ గ్రాండ్ గా ఉందండి పీస్ అయితే. మేడం దీనిలో కలర్స్ ఏం లేవా?
లేదండి, సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలరే.
M to XXL వస్తుంది.
okay. M to XXL అయితే వస్తుందండి. దుపట్టా కూడా మంచిగా మనకి ఇలా వీవింగ్ తో డిజైన్ అయితే వస్తుంది. కాస్ట్ ఎంత అంటే మేడం?
1250 మేడం.
ఓన్లీ 1250 రూపీస్ అండి. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. పార్టీ వేర్ గాను అలాగే మ్యారేజ్ సీజన్ లో చాలా బాగుంటది ఈ పీస్.
నెక్స్ట్ ఇంకొక మోడల్లో మనం 3 పీస్ సెట్ చూస్తున్నామండి. నెక్ చూడండి, వీ నెక్ వచ్చినా మనకి పక్కన వచ్చేసి డిజైన్ చాలా డిఫరెంట్ గా వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా చూసారు కదా, ఇక్కడ స్లిట్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. టూ సైడ్స్ కూడా వర్క్ వచ్చేసింది. అండ్ కిందకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా నీట్ గా ఉందండి థ్రెడ్ వర్క్. అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. అండ్ దుపట్టా ఆర్గాంజా మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది. కట్ వర్క్ కూడా వస్తుంది. ఈ విధంగా ఉంటుంది కట్ వర్క్. చాలా నీట్ గా గ్రాండ్ గా ఉంటుందండి. ఇదెంత మేడం పీస్?
1250 అండి.
1250 ఓన్లీ. చాలా బాగుంది మేడం.
ఈసారి అన్ని కూడా పెళ్లిళ్ళు ఉన్నాయని చెప్పి చాలా రీజనబుల్ రేట్ లో చాలా డిఫరెంట్ వెరైటీస్ తీసుకొచ్చామండి.
బాగుంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ 3 పీస్ సెట్ అండి. అసలు చాలా మంచి లుక్ వచ్చింది చూసారా ఇక్కడ వర్క్. అలాగే ఇది పార్టీ వేర్ అండి. ఇవి కూడా నేను ఇక్కడ వరకు చూసి మంచి సింపుల్ వర్క్ అనుకున్నా, ఇంకా కిందకి వచ్చేసరికి మంచి గ్రాండ్ వర్క్ అయితే వచ్చింది చూడండి. Full party wear, marriage season లో మీకు ఫంక్షన్స్ కి వాటికి చాలా బాగుంటుంది. ఇంత మంచి డిజైన్ వచ్చింది అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. దీనికి దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా ఆర్గాంజా మీద మనకి.
ఇది దుపట్టా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేయండి.
అవునా, ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది.
కింద మనకి మొత్తం గోల్డ్ ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఓ సూపర్ ఉంది.
అది మనకు ఓపెన్ చేస్తే గానీ మనకు ఐడియా వస్తుంది.
అవును, ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది దుపట్టా.
మనకి ఇదేంటంటే ఒక సైడ్ అంతా గోల్డ్ వర్క్ వచ్చింది, ఇంకొక సైడ్ వచ్చి చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి.
నార్మల్ గా ఫ్లవర్స్ వచ్చేస్తున్నాయి.
చాలా బాగుంది ఇది కూడా, చాలా డిఫరెంట్ గా ఉంది మేడం. సో ఇలా పార్టీ వేర్ లుక్ లో ఉన్న మీకు ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మీకు ఈజీగా 2000 ఎబో పైనే ఉంటాయి మేడం అసలు. సో ఇప్పుడు వచ్చేసి మనకి కాస్ట్ ఎంత అంటారు?
1250 అండి.
1250. ఓకే. సో రీజనబుల్ కాస్ట్ లో మంచి క్వాలిటీతో మీకు డ్రెస్సెస్ కావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మంజు ఫ్యాషన్స్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఈ డ్రెస్సెస్ అన్ని కూడా మీకు 2000 ఎబోనే ఉంటాయండి. బట్ ఇక్కడ చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి, చాలా డిఫరెంట్ గా కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ dress లోనే మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. ఇది పైనంతా కూడా మనకి వర్క్, హెవీ వర్క్ వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి కలర్ తోనే మనకి బాగా నిండు వస్తుంది dress వచ్చేసరికి.
హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి ఫుల్ వర్క్ ఉందండి.
ఓకే, హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి.
హ్యాండ్స్ ఒకటి దుపట్టా.
దుపట్టా కూడా చాలా గ్రాండ్ గా ఉంది మేడం, చాలా బాగుంది. సో ఇలాగా మనకి వర్క్ అయితే వస్తుందండి, ఫుల్ వర్క్, హెవీ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది మేడం. ఇది కూడా ఎంత కాస్ట్?
1300 అండి.
1300 రూపీస్ ఓన్లీ. చాలా బాగున్నాయండి, ప్రతిదీ చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇది మొత్తం ఓపెన్ చేస్తే ఇంకా మీకు ఫుల్ వర్క్, ఇదంతా కూడా వర్క్ అన్నమాట. ఇట్లా ఉంటుంది, గ్రాండ్ గా ఉంటుంది dress అయితే. ఓన్లీ 1350, 1300, 1300.
1300.
నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ లోనే మంచి గ్రే కలర్ అయితే తీసారండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇలా బార్డర్ అయితే వస్తుంది ఎండింగ్ లో. ఇలా ఉంటుంది టాప్ అయితే సింపుల్ గా ఉంటుంది, నీట్ గా ఉంటుంది. అండ్ దుపట్టాకు వచ్చేసి మనకి చిన్న గోటా పట్టి అయితే వస్తుంది ఈ విధంగా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూద్దాము.
ఇది XL నుంచి XXXL దాకా ఉన్నాయండి.
XL, XXL, XXXL ఈ 3 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ అయితే అసలు మామూలుగా లేవు.
కలర్స్ కూడా
కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. కాస్ట్ ఎంత మేడం?
1100 అండి.
ఓన్లీ 1100 రూపీస్. బాగున్నాయి. నియర్ బై ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు క్వాలిటీస్ కూడా చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి అసలు 3 పీస్ సెట్ మామూలుగా లేదండి. ఇది స్పేస్ సిల్క్ లో వచ్చింది. చాలా బాగుంది వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. నేను ఇలా చెప్తున్నాను అని ఏమనుకోవద్దు, ఒకసారి మీ షాప్ ని విజిట్ చేసి చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే ఇలా ఉంటుంది, స్పేస్ సిల్క్ అన్నమాట. మీకు ఆ షైనింగ్ తెలుస్తుంది కదా, చాలా light weight party wear look అండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. సైజెస్ ఏం వస్తాయి మేడం?
ఇది జస్ట్ శాంపిల్ పీస్ కింద XL, XXL లో చేపించానండి.
ఓకే, కస్టమైజ్డ్ ఇది.
అంటే మన కస్టమైజ్డ్ కాబట్టి, ఎందుకంటే మనకి కొంచెం రేట్ హెవీ పడుతుంది కాబట్టి రెస్పాన్స్ చూసి, అంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరికైనా సపోజ్ 3XL నచ్చింది, 4XL నచ్చింది అనుకోండి, మనకి ఫోన్ చేస్తే ఇంత కాస్ట్ పడుతుంది అంటే వాళ్ళ ఓకే అయితే కనుక చేపిచ్చి ఇచ్చేస్తాం.
బాగుంది మేడం, అసలు చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, అసలు షైనింగ్. ముందు స్పేస్ సిల్క్ అనగానే అసలు మనకి ముందు నచ్చుతుంది, ఎందుకంటే ఆ లుక్కే వేరు అసలు. దానిలోనే ఇంత మంచి వర్క్ వచ్చింది, కట్ వర్క్ తో వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది ఇప్పుడు?
1900 అండి.
1900 పడుతుంది. కస్టమైజేషన్ కాబట్టి మనకి ఫ్యాబ్రిక్, లైనింగ్స్ అండ్ ఇది కూడా మనకి లెగ్గిన్ వచ్చింది, షిమ్మర్ లెగ్గిన్ కలుస్తుంది కదా ఇప్పుడు, ఇది కరెక్ట్ గా ఉంది, అవును.
షిమ్మర్ అండి అది. దానికి షిమ్మర్ అయితేనే మనకి బాగుంటుంది. ఎగ్జాక్ట్ ఉంటదండి మనకి షిమ్మర్ అయితే.
ఇదే క్వాలిటీ ఉంది బాగా. ఇది వచ్చేసి దుపట్టా చాలా బాగుందండి.
ఇప్పుడు 4 చూపిస్తామండి.
19
దీంట్లో 4 మోడల్స్ చూపిస్తాను.
ఆహా,
ఇవన్నీ కూడా 1900 పడతాయి.
ఓకే, 1900 రూపీస్ పడుతుందండి. వీటిలో 4 మోడల్స్ ఉన్నాయంట, అవి కూడా చూద్దాం. దానిలో ఇది ఒక మోడల్ అండి. ఇది పింక్ వస్తుంది, పైనంతా మనకి చిన్న బుటీస్ వచ్చి, బుటీ కూడా కాదు, ఇది ఏంటంటే నెమలి పింఛం ఉంటది కదా, నెమలి కన్ను, అది అదనమాట, ఆ షేప్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఇలా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. దీనికి కూడా మనకి దుపట్టా అలాగే బాటమ్ ఉందండి. ఇది కూడా షిమ్మర్ బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా నీట్ గా ఉంది. 1900 rupees only.
దానిలోనే ఇది ఒక కలర్ అండి. ఇది పీకాక్ గ్రీన్ అంటారా మేడం ఇది?
అంతే, నెమలి పింఛం కలర్.
నెమలి పింఛం కలరు ఇలా వస్తుందండి. ఇదంతా ఫుల్ వర్క్ కిందకి వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. వర్క్ అంతా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. టోటల్ గా మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి షిమ్మర్ దుపట్టా, అదే బాటము అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా వస్తాయి ఇలాగా. ఇవి కూడా మనకి 1900 రూపీస్ అండి. ఇలా ఉంటుంది టోటల్ గా. మీకు ఇంకెవరికైనా కావాలనుకుంటే సైజెస్ చెప్తే కస్టమైజేషన్ కూడా ఉంది.
కస్టమైజేషన్ చేపిస్తాం.
నెక్స్ట్ కలర్ అండి, అసలు మామూలుగా లేదు ఈ కలర్ అయితే, చాలా చాలా బాగుంది. ఆనియన్ పింక్ అంటారు కదా మేడం, ఆనియన్ పింక్ లో అసలు డిఫరెంట్ షేడ్స్ వచ్చేసిందండి దీనిలో కూడా.
అంతే అండి.
అసలు ఇది ఇంకా చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్ తో మనకి వర్క్ కూడా ఉంది. ఈ విధంగా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. అండ్ దీనికి కూడా మనకి బాటమ్ టాప్ సేమ్ వస్తాయి ఇలా అన్నమాట. మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. త్వరగా అయిపోతూ ఉంటాయి, మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూడండి. ఇది కాయా బ్రాండ్ అయితే వస్తుందండి. అసలు ఇదేంటంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంది. ఏమని చెప్పడానికి మాకైతే తెలియలేదు ఏం ఫ్యాబ్రిక్ అనేది. చాలా బాగుందండి. కానీ మనకి ఇలా చిన్న గోటా పట్టి వస్తుంది బాటమ్ కి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి దుపట్టా అన్నమాట. చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదా నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, లేదంటే తీసుకోండి. చక్కగా కొరియర్ కూడా తెప్పించేసుకోవచ్చండి. మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. సైజెస్ ఏంటి మేడం ఇవి?
ఇది XL, XXL, XXXL.
Okay, XL, XXL and XXXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. టోటల్ లుక్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది పింక్ షేడ్ అండి, పింక్ కలర్ అండ్ బ్లాక్. మీకు చూడండి ఎంత షైనింగ్ కనిపిస్తున్నాయో. ఇది నెమలి పింఛం షేడ్ వస్తుంది. టోటల్ గా ఈ 4 colours available. Cost madam 1550 rupees only.
1550 అండి.
Next 3 piece set చూస్తున్నామండి. ఇవి పెద్ద సైజెస్ వస్తాయి. ఏమేమి సైజెస్ మేడం ఇవి?
3, 4, 5 అండి.
3, 4, 5 XL అయితే ఉన్నాయి.
3XL to 5XL.
Okay, ఇలా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది వెనకాల కూడా ఉందండి మీకు ఫ్రంట్ కూడా.
బ్యాక్ సైడ్ కూడా వస్తుందా? ఓకే, బ్యాక్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. అండ్ వాషబుల్, చక్కగా రఫ్ అండ్ టఫ్ గా కూడా యూస్ చేయొచ్చు.
ఫుల్లీ వాషబుల్ అండి.
ఇక్కడ సింపుల్ గా మనకి చిన్న మిర్రర్స్ తో వర్క్ అయితే వచ్చిందండి. అండ్ డిజిటల్ ప్రింట్ కాబట్టి మొత్తం అంతా కూడా హెవీగా ఉంటుంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా. ఇదెంత మేడం?
1300 అండి.
1300 rupees only. Next 3 piece set అండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. హెవీగా ఉంటుందండి థ్రెడ్ వర్క్ కూడా. నైరా కట్ వస్తుంది అనమాట, స్ట్రైట్ సైడ్స్. అండ్ బాటమ్ లో కూడా మనకి ఇట్లాగా ఎండింగ్ లో వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్. కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ బాటమ్ చూస్తున్నాం మనము. బాటమ్ కి కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దుపట్టా, షిబోరి డిజైన్ వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. కలర్ కూడా చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం?
1050 అండి.
1050 rupees only.
3 to 5XL లో ఇంకొక పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. 3 పీస్ సెట్ వస్తుంది. షిమ్మర్ వస్తుంది. ఇది కూడా మనకి ఇలాగా మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా ఉంటుంది. అండ్ బాటమ్ లో కూడా మనకి చిన్న గోటా పట్టి వస్తుంది. ఇలాగా మంచి షైనింగ్ అండి. Party wear collection full గా.
Dupatta one side వస్తుందండి.
ఓకే, ఈ దుపట్టాకు వచ్చేసి మనకి ఇలాగా వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. పైన వచ్చేసి ఇలా చిన్న బుటీస్ వస్తాయి. ఇది ఎంత మేడం?
1300 అండి.
ఓన్లీ 1300 రూపీస్. ఇది మనం లాస్ట్ వీడియోలో చూసామండి M to XXL వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి బిగ్ సైజెస్ తెప్పించారు. 2 3 3 to 5XL లో అయితే తెప్పించేసారండి.
3 to 5XL.
చాలా బాగుంది డిజైన్ అయితే, చాలా డిఫరెంట్ గా ఉంది. లాస్ట్ టైం వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్ కి. సో చూడండి, బిగ్ సైజ్ వాళ్ళకి తెప్పించారు. ఇది వచ్చేసి మనకి బాటమ్, ఇది దుపట్టా బాగుంది. ఒకసారి బ్యాక్ తిప్పండి మేడం. డిజైన్ వచ్చింది కదా దుపట్టా, ఇలాగా ఇలా డిజైన్ అయితే వస్తుంది జరీ వీవింగ్ తో. చాలా గ్రాండ్ గా ఉంటుందండి పార్టీ వేర్ కలెక్షన్. కాస్ట్ ఎంత మేడం?
1400 అండి.
1400 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం కార్డ్ సెట్ చూస్తామండి. ఇది 4 5XL వాళ్ళకి అనమాట. డిజైన్ చూడండి చాలా బాగుంది. షార్ట్ లెంత్ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఈ విధంగా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ ఉంటుంది. ఇది ఓన్లీ 550 రూపీస్ అండి. 4 5XL మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము ఓన్లీ 3XL లో చూస్తున్నామండి 3 పీస్ సెట్స్. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా పూర్తిగా తెలుస్తాయి. ఇంకేదైనా డీటెయిల్స్ మిస్ అయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇది 3XL, only 3XL అండి. 3 పీస్ సెట్. ఇది బాటమ్ వస్తుంది అండ్ ఇది దుపట్టా. బాటమ్ చూడండి అసలు ఎంత మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది ఎంత మేడం?
1150 అండి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి మనకి.
ఓకే, ఓన్లీ 1150 రూపీస్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది దుపట్టా. దుపట్టాకి మనకి ఇలా వర్క్ కూడా వస్తుందండి. అదే వీవింగ్ తోనే మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది బార్డర్ టైప్ లో. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్.
ఇది XXL లో కూడా ఉందండి.
ఇది XXL కూడా ఉందా? ఓకే, ఇది XXL లో కూడా అవైలబుల్ గా ఉందంట. ఇవన్నీ కలర్స్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, మంచి పార్టీ వేర్ లుక్. నెక్స్ట్ వచ్చేసి కాయా బ్రాండ్ లోనే మనం నెమలి పింఛం షేడ్ లో ఉన్న 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి, బ్రాండెడ్ మీకు ఇదంతా కూడా. ఓన్లీ 3XL లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 3 పీస్ సెట్ అండి. ఇది బాటమ్, బాటమ్ కి కూడా మనకి ఇలాగా ఇక్కడ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ దుపట్టాకి ఇలా షిమ్మర్ తో మనకి జరీ వీవింగ్ లైన్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది అనమాట దుపట్టా. నెమలి పింఛం షేడ్ అండి ఇదైతే. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది గ్రే కలర్ అండ్ మనకి ఇది రెడ్, చిల్లీ రెడ్ వస్తుంది.
ఇది wine shade, bottle green and black colour, mustard yellow.
Mustard yellow.
So ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ తెప్పించుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 3XL లోనే ఇప్పుడు మనం ఇంకొక 3 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది కాంట్రాస్ట్ వస్తుందండి మీకు. బాటమ్ దుప్పట ఒక కలర్ ఉంటది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, ఇట్లా వస్తాయండి, కాంట్రాస్ట్ వస్తాయి. మనకి బాటమ్ దుప్పట కాంట్రాస్ట్ వస్తాయి. ప్రతిదీ అంతేనండి. మనకి ఇది వచ్చేసి ఇంకొక కలర్ ఇదన్నమాట. సో ఇట్లా కలర్స్ చూస్తున్నాము. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ పర్ల్స్ తో వచ్చింది. ఇది వచ్చేసి బీడ్స్ తో వస్తుంది.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. బీడ్స్ తో, పర్ల్స్ తో, థ్రెడ్ వర్క్ తో.
బీడ్స్ తో. ఓకే, బ్లాక్ కలర్ అండ్ ఇదొక కలర్. ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓకే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
1250 అండి.
1250 రూపీస్ ఓన్లీ అండి.